Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. పదవిలో ఉన్న ప్రతి ఉద్యోగి ప్రజల సేవలో అంకిత భావంతో పనిచేయాలని సూచించారు రాష్ట్ర మార్క్‌ఫెడ్ మాజీ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు. పాల్వంచ Co-operative Society staff assistant Kalasani Surender Reddy పదవి విరమణ సందర్భంగా జరిగిన సన్మాన సభలో ఆయన మాట్లాడారు. ఉద్యోగులు ప్రజలు అవసరాలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలని, నిజాయితీగా పనిచేస్తే ప్రజాదరణ పెరుగుతుందని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డిని సొసైటీ సభ్యులు, సిబ్బంది, బ్యాంక్ ఉద్యోగులు, రైతులు ఘనంగా సన్మానించారు. పలు ప్రముఖులు, అధికారులతో పాటు మిత్రులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆయన సేవలు సొసైటీకి చాలా ఉపయోగపడినాయి. ఎప్పుడు కూడా డ్యూటీలో ఉంటూ టైం మెయింటెనెన్స్ చేస్తూ బాగా విధులు నిర్వహించినందుకు పాల్వంచ సొసైటీ పాలకవర్గ సభ్యులందరం కూడా ఆయన్ను అభినందిస్తూ ఈరోజు చిరు సత్కారం చేయటం జరిగింది. ఎవరైనా ఉద్యోగస్తులు తమ పదవీ కాలంలో తన ఉద్యోగ విధులను సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రజల మన్ననలు పొందాలని కోరుకుంటూ వారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటాం. Thank you.